హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంవత్సరమైన చింతపండు కలర్ చేంజ్ కాకుండా ఎలా నిల్వ చేసుకోవాలో ఇప్పుడు మీకు చెప్తాను. చింత చెట్టు దులిపి చింతకాయ ఏరి ఒక దగ్గర కుప్పేసి చింతపొట్టు తొలిచి, తొలిచిన చింతకాయను ఎండలో ఎండబెట్టి, ఎండినాక కాసేపు ఆరబెట్టి, ఆరాక ఒక గట్టి వస్తువుతో కొట్టి దాని నుండి చింతగింజలు తొలిచి నార తీసి ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కలర్ కూడా నల్లబడకుండా అప్పుడే కొట్టిన చింతపండులా తాజాగా ఉంటుంది.
అమ్మ పట్టుతానా పట్టునా
ఓకే ఓకేనా?
పట్టుతానమ్మ పట్టుతానమ్మ అమ్మ ఓ అమ్మ అమ్మ
ఎక్కడ
పెడతా.
చూసి పోలీస్
పోతా.
ఓకే, రిమోట్ తెపో, రిమోట్.
అమ్మ చూసి దత్త దత్త దత్త.